పరిసరాలు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ ఎవరో బ్యాగ్ పెట్టారండి, బ్యాగ్ పెట్టారు. మేడం మొత్తం అంతా మనమే
బారికేడ్స్ నుంచి బయట ఉన్నారు. బారికేడ్స్ నుంచి దూరంగా ఉండాలి. బారికేడ్స్ నుంచి
స్వామివారి చూడండి, స్వామివారి చూడండి, దృష్టి స్వామివారి మీద ఉండాలి. అదే సమయంలో అబ్బాయి ఇక్కడ ఎవరో ఫాదర్ చూడండి, గ్రేట్ ఫాదర్, అబ్బాయిని భుజాల మీద కూర్చోబెట్టుకున్నారు. పిల్లల గురించి సేఫ్ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరైనా చిన్న పిల్లలు అలా కేర్గా చూసుకుంటారా? Very good, great great great. చిన్న పిల్లల్ని కింద వదిలేస్తే ప్రమాదం కదండి, ఎవరు తొక్కేస్తారో తెలియదు, ఎక్కడ తప్పిపోతారో తెలియదు. అసలే మనకి సెల్ఫీలు వీడియోల ప్రతాపం కాబట్టి చాలా జాగ్రత్త అండి.
బండి పైకి చూడండి, బండి పైకి చూడండి. బాబు తప్పిపోయాడ, మీ తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చారు. కంట్రోల్ రూమ్ దగ్గర రామ్మా.
అక్కడ బార్కేడ్ దగ్గరికి పిల్లలు పరిగెత్తుకుంటూ జనాలందరూ కూడా వస్తున్నారండి.
వయసు పద్దెనిమిది సంవత్సరాలు. బాబు చూసుకోవద్దమ్మా, నెమ్మది నెమ్మదిగా వెళ్ళండి. అన్ని బారికేడ్స్ ఓపెన్ చేస్తారు నెమ్మది నెమ్మదిగా. ఒక్కసారి ఖాళీ అయిన తర్వాత ఓపెన్ చేస్తారు.
గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. చాలా జాగ్రత్త అండి. సెల్ ఫోన్ల కోసం వీడియో తీయడం కోసం చేతులు ఎత్తి పెట్టి ఉంచారు. కిందన పర్సులు జాగ్రత్తగా గమనించుకోండి. మెడలో ఉన్నటువంటి విలువైన వస్తువులు జాగ్రత్తగా గమనించుకోండి.
బారికేడ్స్ దగ్గర ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో
చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా జాగ్రత్త అండి.
బారికేడ్స్
చిన్నపిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లలు జాగ్రత్త, ముసలి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి.
బారికేడ్స్ దగ్గర ఉన్నటువంటి సిబ్బంది అన్ని ఒకసారి ఓపెన్ చేయకండి. నెమ్మది నెమ్మదిగా వెళ్ళండి.
బాబు
ఖాళీ అయిన తర్వాత ఓపెన్ చేయండి.
బూర ఊదకండి. ఇక్కడ చిన్న బాబు బూర ఊదుతున్నాడు అక్కడ గడ్డలు వచ్చిన.